డాక్టర్ విశాల్ డెడ్ బాడీ ఈ ఇంట్లోనే ఉండుండొచ్చని మా అనుమానం అని ఎస్ఐ ఆనందభైరవి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. అలా ఎలా అనుమానిస్తారు ఎస్ఐ గారు అని రోహిత్ అంటాడు. పోలీసు వాళ్ళ ఇంట్రాగేషన్ ఇలానే ఉంటుంది, ఏ రకంగానైనా తప్పు చేసిన వాళ్ళని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తారు. కానిస్టేబుల్స్ విశాల్ రాసిన లెటర్ నాకు ఇచ్చేసి ఇల్లంతా వెతకండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ చేతిలో విశాల్ రాసిన లెటర్ ఉంటుంది. కానిస్టేబుల్స్ ఆనంద భైరవి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. కాంచన అనన్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి, అమ్మి భయపడకు, ఆ విశాల్ గడి డెడ్ బాడీని ఊరి చివరన పడేశాం కదా, అది దొరకదులే, కంగారు పడకు అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లేడీ కానిస్టేబుల్స్ ఆనంద భైరవి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అదే సమయంలో ఆనంద భైరవి గారు, ఈ లెటర్ విశాల్ రాశాడు అంటున్నారు కదా, ఈ లెటర్ పైన ఉన్న సంతకం ఎవరిదో గెస్ చేయాలంటే కరెక్ట్గా మీ అందరి సంతకాలు ఈ లెటర్ పైన చేయండి, అప్పుడే ఆ లెటర్ అసలు డూప్లికేటా ఒరిజినలా అని తెలుస్తుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సరే ఎస్ఐ గారు అని ఆనంద భైరవి లెటర్ తీసుకొని సైన్ చేస్తుంది. తర్వాత శరణ్య సైన్ చేస్తుంది. ఇక అలా కుటుంబ సభ్యులందరూ కూడా సైన్ చేస్తారు. కాంచన దగ్గరకు వెళ్ళి సంతకం పెట్టండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటే నేను పెట్టను అని కాంచన చెప్తుంది. ఎందుకు పెట్టరు అని ఎస్ఐ అడుగుతూ ఉంటే నేను చదువుకోలేదు, నేను వేలిముద్ర వేయమంటావా అని ఎస్ఐని కాంచన అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య దగ్గరకు వెళ్ళి మీరు సంతకం పెట్టండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మతి పనిచేస్తుందా ఎస్ఐ గారు, పిచ్చిది అదెలా సంతకం పెడుతుంది అని కాంచన అంటుంది. అవును ఎస్ఐ గారు పిచ్చిది, అలాంటి అనన్య ఎలా సంతకం పెడుతుంది అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే లేడీ కానిస్టేబుల్ బయటికి వచ్చి సార్ సార్ ఈ రూమ్లో ఒక డెడ్ బాడీ దొరికింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దాంతో ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. నిజం సార్, ఇక్కడ డెడ్ బాడీ ఉంది అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటే అందరూ కూడా పరిగెత్తుకుంటూ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ విశాల్ డెడ్ బాడీ ఉంటుంది. Oh my god, Vishal dead body ఏంటి ఇక్కడ ఉంది అని దర్శన్ అంటాడు. అసలు ఇక్కడ ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని లీలావతి అంటుంది. డెడ్ బాడీని కిందకి దించండి అని ఎస్ఐ చెప్తాడు. ఇక కానిస్టేబుల్స్ డెడ్ బాడీని కింద పడుకోబెడతారు. అమ్మి ఊరి చివరన ఎక్కడో పడేసిన విశాల్ డెడ్ బాడీ ఇక్కడికి ఎలా వచ్చి ఉంటుంది అని కాంచన అంటుంది. ఏమో నాకేం తెలుసు అని చెప్పి అనన్య అంటుంది. నాకేం తెలిసిందమ్మి, నాకేం తెలుసు అలా మాట్లాడుతున్నావు, డెడ్ బాడీ ఇక్కడ ఎలా ఉంది అని చెప్పి కాంచన మర్చిపోయి పెద్దగా అరిచేస్తుంది. ఏంటి విశాల్ని చంపింది మీరేనా, డెడ్ బాడీ ఊరి చివరన పడేస్తే ఇక్కడికి వచ్చిందా అని చెప్పి ఎస్ఐ కాంచన్ను అడుగుతూ ఉంటే, కాదు ఎస్ఐ గారు, మా అమ్మి ఉదయం నుంచి ఏదో గుసగుసలాడుతుంది, అందుకే మా అమ్మికి సమాధానం చెప్తున్నాను అని చెప్పి కాంచన చెప్తుంది. కానీ ఈ ఇంట్లో మీరు మాత్రమే కంగారుగా ఉన్నారు, తప్పు చేసిన వాళ్ళు మాత్రమే కంగారు పడతారు, నిజం చెప్పండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు.
చెప్పు అనన్య, ఎందుకు కంగారు పడుతున్నావు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య పిచ్చిదానిలాగా తల తిప్పుతూ ఉంటుంది. ఆల్ ఆఫ్ you సడన్గా పిచ్చి కూడా పోయినట్టుంది అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటే, పిచ్చిదానిలాగా మెడలు తిప్పావంటే మెడలు విరిచేస్తాను అని ఆనంద భైరవి అంటుంది. అలా అంటావేంటి ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అసలు ఈ అనన్యకు పిచ్చే లేదు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. పిచ్చి లేదని మీరెలా చెప్తారు పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. నేను చెప్పట్లేదు, డాక్టర్ విశాలే చెప్పాడు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. డాక్టర్ విశాల్ చెప్పాడా అని అందరూ షాకింగ్గా అడుగుతూ ఉంటే విశాల్ లే అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక విశాల్ లేచి కూర్చుంటాడు. ఓరి నాయనో, ఓరి దేవుడో, ఈ దొంగ సచ్చినోడు చావకుండానే చచ్చినట్టు మోసం చేశాడు, ద్రోహం చేశాడు, కుట్ర పన్నాడు. ఎస్ఐ గారు వీడిని అరెస్ట్ చేయండి అని చెప్పి కాంచన అంటుంది. నోర్ముయ్ కాంచన, మోసం చేసింది ఎవరు, ద్రోహం చేసింది ఎవరు, కుట్ర పన్నింది ఎవరు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇక జరిగిందంతా కూడా ఆనంద భైరవి కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటుంది. ఒకరోజు ఆనంద భైరవి చిన్న పనుంటే బయట చూసుకుని కారు దగ్గరకు వెళ్తూ ఉండగా విశాల్ కనిపిస్తాడు. విశాల్ విశాల్ అని ఆనంద భైరవి పిలుస్తూ ఉంటే విశాల్ బైక్ ఆఫ్ చేస్తాడు. ఏంటి విశాల్, ఏమైపోయావు, సడన్గా కనిపించకుండా పోయావు, కనీసం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, అనన్యకు ట్రీట్మెంట్ చేయడానికి ఎందుకు రావట్లేదు అని ఆనంద భైరవి విశాల్ని అడుగుతూ ఉంటుంది. నేను మీ ఇంటికి అనన్యకు ట్రీట్మెంట్ చేయడానికి వస్తే అనన్య కాంచన ఇద్దరు కలిసి నన్ను చంపాలని ప్రయత్నం చేశారు. నన్ను ఒక మూట కట్టి చీకట్లో ఎక్కడో పడేశారు. నా అదృష్టం బావుండి నేను మూటలో కదులుతూ ఉంటే ఎవరో మహానుభావుడు మూట విప్పి చూశాడు. అలా నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నాను, లేకపోతే ఈ పాటికే ఆ అనన్య కాంచన దయ వల్ల దేవుడి దగ్గరకు వెళ్ళిపోయేవాణ్ణి అని చెప్పి విశాల్ ఆనంద భైరవి ఇద్దరు కలిసి జరిగిందంతా కూడా కుటుంబ సభ్యులకి పోలీసులకి చెప్తూ ఉంటారు. మళ్ళీ ఈ అవతారం ఏంట్రా అని చెప్పి దర్శన్ విశాల్ని అడుగుతూ ఉంటాడు. విశాల్ సహాయంతోనే వీళ్ళ గుట్టు బయట పెట్టాలని నేనే విశాల్తో ఈ నాటకం ఆడిచ్చాను అని ఆనంద భైరవి కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. రోహిత్ కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటాడు. ఇది చేసిన తప్పులకు ఇంట్లో నుంచి ఎక్కడ బయటికి గెంటేస్తామో అని చెప్పి తలకు తగిలిన దెబ్బను అడ్డుగా పెట్టుకుని పిచ్చిదానిలాగా నటించి ఇంట్లో చాలానే కుట్రలు చేసింది అని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ కోపంగా అనన్య వైపు చూస్తూ అందరినీ పిచ్చి వాళ్ళను చేశావు అని చెప్పి అంటూ ఉంటుంది. కాదు కాదు, మేమే పిచ్చి వాళ్ళం అయిపోయాము, నీ బుద్ధేంటో తెలిసి కూడా నిన్ను ఇంట్లోకి రానిచ్చాము, అదే మేం చేసిన తప్పు అని చెప్పి రోహిత్ అనన్యను అంటూ ఉంటాడు. అమ్మ కూతురులాగా కోడల్ని నెత్తిన పెట్టుకున్నావు కదా, చూసావా ఇది చేసిన మోసం ఏంటో చూసావా అని చెప్పి రోహిత్ లీలావతిని అడుగుతూ ఉంటాడు. దీన్ని వదిలిపెట్టను, దీన్ని చంపేస్తాను అని చెప్పి రోహిత్ అనన్యను చంపడానికి వెళ్తూ ఉంటే అన్నయ్య అన్నయ్య అని చెప్పి దర్శన్ రోహిత్ని గట్టిగా పట్టుకుంటాడు. అలాగే ఎస్ఐ కూడా రోహిత్ని గట్టిగా పట్టుకుంటాడు. ఈ అమ్మాయి తప్పు చేసినట్టు రుజువైంది. డాక్టర్ విశాల్, మీరు ఈ అమ్మాయిపై ఈ అమ్మాయి మీపై హత్య ప్రయత్నం చేసిందని కేసు ఫైల్ చేయండి, మిగతా సంగతంతా నేను చూసుకుంటాను అని ఎస్ఐ చెప్తూ ఉంటే సరే ఎస్ఐ గారు అని చెప్పి విశాల్ అంటాడు. దీన్ని వదలకూడదు, దీన్ని చంపేయాలి అని చెప్పి రోహిత్ అంటూ ఉంటే మిస్టర్ రోహిత్, ఆవిడ్ని చంపితే మీరు నేరస్తులవుతారు. ఆ అమ్మాయి నేరస్తురాలని తెలిసింది కాబట్టి ఆ అమ్మాయి పని మేం చూస్తాం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య ఏడుస్తూ లీలావతి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు, నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పాపిష్టిదానా, తప్పు చేసి తప్పు అని ఒప్పుకుంటున్నా అంటున్నావా, నిన్ను క్షమించకూడదు అని చెప్పి లీలావతి అనన్యను కాల్తో తన్నేస్తుంది. ఇక అనన్య రోహిత్ దగ్గరకు వెళ్ళి, ఏమండి తప్పు చేశానండి, ఇక మీదట ఎప్పుడు తప్పు చేయను, క్షమించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రోహిత్ కూడా కాళ్లతో తన్నేస్తాడు. ఇక అనన్యకు ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు, తప్పు చేశాను, ఇక మీదట ఎప్పుడు కూడా మీ దగ్గర తలదించుకొనే బ్రతుకుతాను, ఇంక ఎప్పుడు తప్పు చెయ్యను, ప్లీజ్ నన్ను క్షమించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటే అనన్య మళ్ళీ లీలావతి దగ్గరకు వెళ్ళి, ప్లీజ్ అత్తయ్య గారు, నన్ను ఎక్కడ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారోనని చెప్పి పిచ్చిదానిలాగా నటించాను. ఆ విషయం విశాల్ మీకు ఎక్కడ చెప్తాడోనని విశాల్పై హత్యాయత్నం చేశాము, అంతకు మించి నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. నువ్వు చేసినవే తప్పులు పాపాలు, ఇంకా తప్పు చేయలేదని ఎలా అంటున్నావే అని చెప్పి లీలావతి అనన్యను అంటూ ఉంటుంది. తప్పు చేశాను, పాపం చేశాను, మామయ్య గారు మీరైనా చెప్పండి, నన్ను క్షమించమని చెప్పండి అని చెప్పి అనన్య కోటేశ్వరరావు కాళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఎవరు కూడా అనన్యను క్షమించకపోవడంతో ఆనంద భైరవి కాళ్ల మీద పడి, ఎప్పటికీ మీ దగ్గర తల దించుకొని ఉంటాను, మీరు చెప్పిన మాట వింటాను, ప్లీజ్ క్షమించండి అని చెప్పి ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అనన్య జుట్టు పట్టుకుని పైకి లేపి, ఏంటి తల దించుకొని ఉంటావా, ఒక్కసారి నువ్వు చేసిన తప్పులేంటో గుర్తు చేసుకో అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అప్పుడు అనన్య అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దర్శన్తో శరణ్య పెళ్లి అనుకోగానే శరణ్యను కిడ్నాప్ చేపించడం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం కోసం శరణ్య తయారు చేసిన ప్రసాదంలో పాయిజన్ కలపటం, అలాగే లహరి ప్రకాష్ల జీవితాన్ని నాశనం చేయడం కోసం అనన్య పన్నిన కుట్ర, ఇంకా అలాగే దర్శన్ దగ్గరకు వెళ్ళి శరణ్యతో విడాకులు తీసుకోమని దర్శన్ని రెచ్చగొట్టడం, ఇవన్నీ కూడా ఆనంద భైరవి అనన్యకు గుర్తు చేస్తూ ఉంటుంది. అలాగే దర్శన్కి మగతనం లేదు అని శరణ్య రాసినట్టు లెటర్ రాయటం, ఇవన్నీ కూడా ఆనంద భైరవి అనన్యకు గుర్తు చేస్తూ ఉంటుంది. రౌడీలతో శరణ్యను కత్తితో పొడిపించటం, ఇవన్నీ ఆనంద భైరవి అనన్య జుట్టు పట్టుకొని అనన్యకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక అనన్య ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.